అందరికీ నమస్కారం. పశ్చిమ బెంగాల్కి సంబంధించిన ఎంపీలు అయితే ఇప్పుడు కేంద్రం అమరావతికి ఇచ్చిన ఫండ్స్ కోసం సో వాటి మీద ఇప్పుడు క్వశ్చన్ చేయటం జరుగుతోంది ఎంపీలు. సో ఒకసారి ఈ అంశం మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello,
Yes sir, పశ్చిమ బెంగాల్కి సంబంధించిన ఎంపీలు అమరావతికి ఇచ్చిన ఫండ్స్ కోసం క్వశ్చన్ చేయటం ఏంటి?
ఇది చాలా కీలకమైన పాయింట్ యాక్చువల్గా.
Yes
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, అమరావతికి ఫండింగ్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం.
yes
అది ఫండింగా లేదంటే గ్రాంట్సా అనేది పెద్ద చర్చ జరుగుతుంది. దీని మీద క్లారిటీ కోసం ప్రశ్న చేసింది ఎవరు అంటే పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి ఎంపీ. పశ్చిమ బెంగాల్కి సంబంధించిన ఎంపీకి అమరావతి రాజధానికి సంబంధించిన ఫండింగ్ గురించి అది రుణమా లేదంటే గ్రాంటా అనేది అనవసరం వాళ్ళకి. వాళ్ళ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రశ్న ఏదైనా ఉంటే వాళ్ళకు ఉపయోగం. కానీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి గురించి ఎందుకు ప్రశ్నిస్తున్నట్టు వాళ్ళు ప్రశ్నించారు. ప్రశ్నించారంటే దీని వెనక ఎంత బలమైనటువంటి రాజకీయం ఉంది ఆంధ్రప్రదేశ్ నుంచి అని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. సాధారణంగా పార్లమెంట్లో కానీ లేదా అసెంబ్లీలో కానీ లోకల్ బాడీలో కానీ జరిగేది ఏంటంటే, ఏదైనా ప్రశ్న వెయ్యాలి అని అంటే దాని వెనక లాజిక్ ఉంటుందని చెప్పి దాని లాజిక్తో పాటు డబ్బు కూడా ఉంటుందని చెప్పేసి పార్లమెంట్లోనే చర్చ జరిగింది ఒకనొక మూమెంట్లో.
ఓకే ఓకే
ఓటుకు నోటులాగా ప్రశ్నకు నోటు, ప్రశ్నకు నోటు
ఇప్పుడు కూడా అలా జరిగింది అంటారా సార్?
ఇప్పుడు జరగడం కాదు, యాక్చువల్గా జరిగేది అది. ప్రశ్నకు నోటు అనేది మనం లోకల్ బాడీ దగ్గర నుంచి పార్లమెంట్ దాకా చూడొచ్చు. పార్లమెంట్లో ఆ మధ్య ఒక ఎంపీ కూడా ప్రశ్నించారు, ప్రశ్నకు నోటు గురించి ఇరుక్కున్నారు ఆవిడ.
నిజంగా ఇలాంటివి జరుగుతాయి అంటారా సార్ పార్లమెంట్లో?
డెఫినెట్గా జరుగుతాయి, డెఫినెట్గా జరుగుతాయి. ఆ క్వశ్చన్ వేస్తే ఆ క్వశ్చన్ దగ్గర నుంచి డబ్బు రాబట్టచ్చు అనేటువంటిది, లేదా రాజకీయపరమైన ప్రయోజనం ఎవరికో కల్పించవచ్చు. ఇది జరుగుతుంటుంది ఎక్కడైనా. ఎందుకు జడ్పీ జడ్పీ సమావేశాలు జరుగుతుంటాయి. ఈ జడ్పీ సమావేశాల్లో అడిగేటువంటి క్వశ్చన్లు ఆ కాంట్రాక్ట్కి సంబంధించిన క్వశ్చన్లో వేరే ఎవరో అడిగిస్తుంటారు. అక్కడ చర్చకు వస్తే బిల్లు అయిపోతేనే ఏదో కాంట్రాక్ట్కి భయం ఉంటుంది, ఆ కాంట్రాక్ట్కి పోయి డబ్బులు ఇస్తాడు, వద్దురా బాబు అడగద్దు ఎందుకు క్వశ్చన్ కూడా అని.
ఓకే.
అలాగే కార్పొ కార్పొరేషన్లో జరిగేది అదే, మున్సిపాలిటీలో జరిగేది అదే, లోకల్ వాళ్ళు అన్నింటిలో జరిగేది అదే ఆల్మోస్ట్ ఎక్కువగా. కొన్ని కొన్ని సందర్భాలు బయటకు వస్తుంది, కొన్ని సందర్భాలు బయట రావు అంతే. ఈవెన్ అసెంబ్లీలో కూడా అదే జరుగుతుంది, అలాగే పార్లమెంట్లో కూడా అదే జరుగుతుంది.
పార్లమెంట్లో కూడా అదే జరుగుతుందని చెప్పి ఆ మధ్య ఎంపీ కూడా బయటకు వచ్చి చెప్పారు కదా, ఎంపీ పేరు నాకు గుర్తు రావట్లేదు కానీ. సో కాబట్టి ఇప్పుడు పశ్చిమ బెంగాల్కి సంబంధించిన ఎంపీ తోటి అమరావతి రాజధాని గురించి, ఆంధ్రప్రదేశ్ గురించి ఎవరు అడిగి ఉంటారు?
ఎస్ సార్, అదే.
ఇది పాయింట్.
అవును.
అంటే ఏ స్థాయిలో అమరావతి రాజధాని మీద కుట్ర జరుగుతుంది అనేది గ్రహించాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు గ్రహించాలి ఫస్ట్.
ఎస్ సార్, అంటే దీని వెనక ఎవరు ఉన్నారనుకోవచ్చు మనం?
ఓపెన్ సీక్రెట్ అది.
అపోజి అపోజిషన్ అంటారా లేకపోతే?
ఇప్పుడు నేను ఫలాని వాళ్ళు అని చెప్పి నేను చెప్పడానికి సిద్ధంగా లేను, కానీ ప్రజలందరికీ తెలుసు అమరావతి రాజధాని ఎవరు వ్యతిరేకిస్తున్నారు, అమరావతి రాజధాని నిర్మాణాన్ని అడ్డుకుంటుంది ఎవరు, అమరావతి రాజధాని అనేది అనవసరం అంటుంది ఎవరు, అమరావతి రాజధానికి లక్ష కోట్లు అవసరమా అని ప్రశ్నిస్తుంది ఎవరు అనేది ఇది నగ్న సత్యం కదా. మరి వీళ్ళు కాకపోతే, వీళ్ళ ప్రమేయం లేకపోతే పశ్చిమ బెంగాల్ ఎంపీకి ఏ సంబంధం అండి? అది ఫండా లేకపోతే రుణమా అనేది ప్రశ్నిస్తూ అక్కడ ఎంపీ ఏం చెప్పారు పార్లమెంట్లో? ఆంధ్రప్రదేశ్ యువత మీద, ఆంధ్రప్రదేశ్ ట్యాక్స్ పేయర్స్ మీద ఈ భారం మొత్తం భవిష్యత్తులో పడుతుంది, ఖచ్చితంగా ఈ అరవై వేల కోట్లు లేకపోతే యాభై వేల కోట్లు లేదా ముప్పై వేల కోట్లు ఎంత తీసుకున్నారో అమరావతి రాజధాని నిర్మాణం కోసం అదంతా వడ్డీతో సహా చెల్లించాల్సిందేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. చెల్లించాలంటే భారం అక్కడ ఉండేటువంటి ట్యాక్స్ పేయర్స్, అక్కడ ఉండేటువంటి ప్రజలు, అక్కడ ఉండేటువంటి యూత్ మొయ్యాల్సిందే అని చెప్పి ఆ ఎంపీ ప్రశ్న మాట్లాడారు. ఆ విధంగా ఎందుకు మాట్లాడాల్సిన అవసరం వాళ్ళకి ఏమొచ్చింది పశ్చిమ బెంగాల్ ఎంపీలకి?
ఎస్
అంటే దాని వెనుక రాజకీయపరమైనటువంటి కుట్ర లేదని చెప్పేసి అనుకోగలమా?
ఎస్ సార్, అయితే
అంటే ఢిల్లీ కేంద్రంగా చేసుకొని ఇన్ని కుట్రలు చేస్తున్నారు. ఇప్పటికే అమరావతి రాజధాని అనేది రెండు వేల పదహారులో ఫైనల్ అయితే ఇప్పటి వరకు ఒక షేపు రాలే, గెజిట్ కూడా రాలే, ఇంకా గెజిట్ ఇవ్వాల్సి ఉంది.
అవును
న్యాయశాఖ క్లియర్ చేసింది, పార్లమెంట్లో ఉభయ సభల్లో అది చట్ట సవరణ చేసి, ఏది రాష్ట్ర విభజన చట్ట సవరణ చేసి ఆ గెజిట్ ఇస్తారని చెప్పారు.
అవును.
ఈ సమావేశాల్లో సాధ్యం కాదని చెప్పారు. ఇప్పుడు వచ్చే సమావేశంలో పెడతాము అని చెప్పి పెడతారు అని చెప్పి పెడతాము అని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్పారు అని చెప్పి చెబుతున్నారు. సరే, నెక్స్ట్ సమావేశాల్లో పెడతారా లేదని వెయిట్ చేయాలి. పెడతారని చెప్పి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చెబుతుంది, విశ్వసిద్దాం. ఈ లోపుగా ఈ క్వశ్చన్ అరేంజ్ చేయటం అనేది దేనికి సంకేతం?
ఎస్ సార్, ఈ క్వశ్చన్ చేసినంత మాత్రాన అంటే ఎవరైనా పరిగణలోకి తీసుకుంటారా? అసలు దీనివల్ల యూస్ ఏమైనా ఉందంటారా?
రాజకీయపరమైనటువంటి చర్చ అయితే నడుస్తుంది కదా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, రుణాలు ఇచ్చింది, ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి దాదాపు ఒక అరవై వేల కోట్లు ఏమో తీసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దానికి సంబంధించి విడతల వారీగా ఫండ్స్ విడుదల చేస్తున్నారు. ఆ ఫండ్స్ మళ్ళీ మీకు తిరిగి ఇవ్వరు, ఇచ్చే స్తోమత లేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఒకవేళ ఇవ్వాలంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళ మీద ట్యాక్స్లు వేయాలి, అది సాధ్యపడదు అని చెప్పి అడుగుతున్నారు అక్కడ పశ్చిమ బెంగాల్ ఎంపీలు పార్లమెంటు వేదికగానంటే.
డ్యామేజ్ చేయడానికే కదా,
Yes sir.
Damage చేయడానికే కదా. ఇప్పుడు సపోజ్ మీరు పోయి ఎవరినో అప్పు అడుగుతారు, అదే సమయంలో అప్పు ఇచ్చేవాడికి వాడు ఆరిపోయాడు, వాడికి ఎందుకు నువ్వు డబ్బులు ఇస్తావు అంటే వాడు ఇచ్చేవాడు ఇస్తాడా?
ఎందుకు ఇస్తారు ఎవరు కదా సార్?
ఇవ్వడు కదా.
ఇవ్వడు.
సో ఆ ప్రయత్నం ఎవరు చేస్తున్నారు? ఆ ప్రయత్నం ఎవరు చేస్తున్నారు?
పశ్చిమ బెంగాల్కి సంబంధించి.
పశ్చిమ బెంగాల్ ఎంపీలతో మాట్లాడిస్తున్నారు ఎవరు? లేదంటే పశ్చిమ బెంగాల్ ఎంపీలకి ఏం సంబంధం?
ఎస్.
పశ్చిమ బెంగాల్ ఎంపీలు క్వశ్చన్ చేయొచ్చు, ఆ భారతదేశంలోని అనేక సమస్యల మీద క్వశ్చన్ చేయొచ్చు. పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ రాజధాని మీద క్వశ్చన్ చేయటం వెనుక ఒక పెద్ద కుట్ర ఉంది. ఆ కుట్ర ఎవరు చేశారు ఏంటి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు గ్రహించాలి. ఒకటి. రెండు, నేను ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నా ఈ వేదిక మీద నుంచి. అమరావతి రాజధానికి ఏషియన్ డెవలప్మెంట్ కానీ, డెవలప్మెంట్ బ్యాంక్ కానీ, లేదంటే ప్రపంచ బ్యాంక్ కానీ, లేదా ఇతర ఫైనాన్స్ సంస్థలు కానీ రుణాలు ఇస్తున్నాయి ప్రస్తుతానికైతే. అది రుణమా లేదంటే గ్రాంటా అనేది స్పష్టత రావట్లేదు.
ఓకే.
అయితే ఇది తిరిగి చెల్లి తిరిగి చెల్లించాల్సిన అవసరం ఉందా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని అంటే తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు అని చెప్పి మాత్రం చెప్పచ్చు. ఎలా అని అంటే రాష్ట్ర విభజన చట్టంలో క్లియర్గా చెప్పింది, ఆంధ్రప్రదేశ్కి రాజధాని నిర్మాణం ఇస్ నిర్మించి ఇస్తాము, రాజధానిని నిర్మించి ఇస్తాము అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ సమాజానికి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ రోజు ఉన్నటువంటి యూపీఏ టూ కేంద్ర ప్రభుత్వం, అది యూపీఏ టూ కానీ లేదా యూపీఏ వన్ కానీ లేదా బీజేపీ కానీ ఏదైతే లేదు, కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది,
ఓకే.
రాష్ట్ర రాజధాని నిర్మించిస్తాం, పోలవరం నిర్మించిస్తాం, వెనుకబడిన ప్రాంతాలకి ప్రత్యేక నిధులు ఇస్తాం, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. తొమ్మిది పది షెడ్యూల్లో ఉండేటువంటి ఆస్తుల్ని తెలంగాణ నుంచి తీసి పరిష్కరించి మీకు ఇస్తాం, ఇవన్నీ చెప్పినటువంటి హామీలు, ఇచ్చినటువంటి హామీలు రాతపూర్వకంగా చట్టంలో ఉంది.
Yes sir.
మరి రేపు మీకు ఇచ్చాం కదా డబ్బులు, మీరు వడ్డీతో చెల్లించ చెల్లించండి అని అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా? మేము ఎందుకు ఇవ్వాలి, మాకు రాజధాని నిర్మించిస్తానన్నారు మీరు అని చెప్పి అడగరా?
Yes sir, అడుగుతారు.
సో కాబట్టి ఇప్పుడు మీరు రుణాలు అనుకోండి, గ్రాంట్స్ అనుకోండి, ఏమన్నా అనుకోండి, తిరిగి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెల్లించాల్సిన అవసరం లేదు అని చెప్పి బైఫర్కేషన్ చట్టం క్లియర్గా ఉంది. అంతవరకు క్లారిటీ. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇలాంటి సున్నితమైన అంశాలని పరిశీలించాలి. ఢిల్లీలో ఏం జరుగుతుంది, ఢిల్లీ పార్లమెంట్లో ఈ పశ్చిమ బెంగాల్ ఎంపీలు ఎంపీ ఎందుకు క్వశ్చన్ చేయాలి? అమరావతి రాజధానికి సంబంధించిన ఫండింగ్ గురించి ఎందుకు క్వశ్చన్ చేయాలి? దాని వెనక ఎవరున్నారు, ఎవరు అడిగిచ్చారు? ఊరికి అడిగారా లేదంటే డబ్బులు ఇప్పించి అడిగిచ్చారా?
ఎస్ సార్.
ఇప్పుడు సర్వేలు వస్తుంటాయి, సర్వేలు ఊరిని అనుకూలంగా ఇస్తారా?
లేదు.
డబ్బులు ఇచ్చి సర్వేలు అనుకూలంగా చేయించుకుంటారు.
అవును.
సేమ్ అలానే ఇప్పుడు రాజధాని అమరావతి గురించి పశ్చిమ బెంగాల్ ఎంపీల చేత ఎవరు క్వశ్చన్ చేయించారు, దానికి ఎంత డబ్బు ఇచ్చారు, ఎవరు ఇచ్చారు అనే దాని మీద ఇప్పుడు ఉండేటువంటి కూటమి ప్రభుత్వం అసలు దాన్ని ప్రశ్నించాలి.
Yes.
ఢిల్లీలో ఉండేటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద ఆరా తీయాల్సిన అవసరం ఉంది.
Okay okay sir, thank you.
Thank you.